The Spirit movie Rebel fans కావచ్చు, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కావచ్చు, ఎంతగానో వెయిట్ చేసినటువంటి మూవీ. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం అసలు బీభత్సంగా వెయిట్ అయితే చేస్తున్నారు అనమాట. అంతేకాకుండా ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది జనవరి ఫస్ట్ రోజు అయితే. మనందరం కూడా సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం జనవరి ఫస్ట్ వచ్చిందని చెప్పి బీభత్సంగా సెలబ్రేట్ చేసుకునేటువంటి మూమెంట్లో సందీప్ రెడ్డి వంగ అన్ని కూడా పట్టించుకోకుండా ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేసి పడేసిండు. ఆ ఫస్ట్ లుక్ వచ్చేసరికల్లా కొంతమంది అయితే ట్రోల్స్ చేస్తున్నారు అనమాట. దాని గురించి మాట్లాడదాం. అంతేకాకుండా ఎలా ఉంది ఏం సంగతి అని చెప్పి క్లారిటీ ఈ వీడియోలో మాట్లాడదాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రెబల్ ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తారు అసలు దీనికోసం అయితే. ఎప్పుడెప్పుడు ఆ Spirit movie నుంచి ఒక్క లుక్ రిలీజ్ చేయరు. అసలు లీక్ అయినటువంటి కొంతమంది అయితే ఏఐతోనే అయితే క్రియేట్ చేశారు లుక్ వచ్చేసరికల్లా, దాన్ని కూడా తెగ వైరల్ చేసి పడేసారు మొన్న వచ్చేసరికల్లా వెబ్లో వచ్చేసరికల్లా. ఇప్పుడు చూసుకుంటే ఒరిజినల్ లీకే లీకే మన సందీప్ రెడ్డి వంగ గారు డైరెక్ట్ అఫీషియల్గా అయితే వదలడం అయితే జరిగింది. దాని గురించి అయితే బీభత్సంగా ట్రెండింగ్ అయిపోతుంది అనమాట ఎక్స్ లో చూసుకుంటే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో వెయిట్ చేస్తారు అనమాట. Spirit movie నుంచి ఒక్క లుక్ వస్తే చాలు మాకు, మేమైతే ఆ మూవీని అయితే ఊహించుకుంటాం, ఒక రేంజ్లో ఊహించుకుంటాం అని చెప్పి ఫ్యాన్స్ అయితే ఎంతగానో వెయిట్ చేస్తారు. ఫైనల్గా మూ మూవీ నుంచి అయితే ఒక పోస్టర్ అయితే వదలడం అయితే జరిగింది. అసలు ఆ పోస్టర్ చూస్తుంటే అసలు ఏంది, అసలు ఆయన బట్టలన్నీ కూడా ఇప్పి అసలు ఆయన సిగరెట్ తాక్కుంటూ అసలు ఆ లుక్ ఏంది అసలు, మా ఒక మైండ్ బ్లోయింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కానీ కొంతమంది ఏమంటారు అంటే ఆ లుక్ను చూసి ఇదైతే కావాలని యానిమల్ మూవీని మళ్ళీ ఇంకొక కాపీ చేస్తుండు, ఈసారి ప్రభాస్ గారి సరికల్లా డిజాస్టర్ అయిపోతుంది, అంతేకాకుండా ఒక మన వచ్చినటువంటి ఆదిపురుష్ మూవీ మూవీ లాగా నిలిచిపోతుంది అని చెప్పి చాలా మంది అంటారు అనమాట. ఎందుకంటే మీరు చూసుకుంటే కనుక హీరోయిన్ ఆమె హీరోయిన్ వచ్చేసరికల్లా సేమ్ హీరోయిన్, అంతేకాకుండా ఆ హెయిర్ స్టైల్ కూడా కొద్దిగా సేమ్ సేమ్ ఉందన్నమాట. అంతేకాకుండా ఆ బాడీ కానీ అదంతా కూడా అలానే ఉంది. మొత్తం ఓవరాల్గా కనుక చూసుకుంటే అలానే అలాంటి కంటెంట్ ఏ మూవీలో ఉంటుంది అనుకుంటారు. కానీ ఆ కంటెంట్కి ఈ కంటెంట్కి చాలా డిఫరెంట్. ఎందుకంటే లుక్ కొంచెం సేమ్ ఉన్నంత మాత్రాన కంటెంట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఆయన అయితే పోలీస్ అని చెప్పి క్లారిటీగా మనకైతే ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేసిన సందీప్ రెడ్డి వంగ గారు. దాంతోనే మనం ఊహించుకోవాలి అసలు యానిమల్ మూవీకి Spirit మూవీకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుందని చెప్పి. అంతేకాకుండా అసలు ఆ బాడీ చూస్తేనే మనకు అర్థమవుతుంది అసలు ఆ బాడీ ఏంది, బాక్స్ ఆఫీస్కి సార్ అయితే బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది అని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఓవరాల్గా పోస్టర్ చూసిన తర్వాత హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు అనమాట. అంత బాగుంది సర్కల్ పోస్టర్ సర్కల్. ఓవరాల్గా పోస్టర్ చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు? కొంతమంది అయితే హేటర్స్ అయితే ట్రోల్స్ చేస్తున్నారు, ఆ ట్రోల్స్ పైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు.